ఇప్పుడు ఒక చిన్న ఇది సార్,
చెప్తా నేనండి, అసలు దుర్మార్గం ఎలా ఉంటుందో. ఈ 5,000 కుటుంబాలు హైకోర్టుకు పోయినాయి.
వాళ్ళు తీసుకోరు.
30 సంవత్సరాల నుంచి మీరు ఏం చేసిరని హైకోర్టు అడిగింది. కేసు డిస్పోజ్ అయిపోయింది, కేసు లేదు.
ఎవరిని
వక్ఫ్ బోర్డు నాది అన్న తర్వాత హైకోర్టు ఏం చేయలేమని చెప్పింది.
ఏం
చెప్తే 5,000 మంది ధర్నా చేసారు. Congress leader VH Hanumantharao press meet పెట్టి ఆ ధర్నాకు మద్దతు ఇచ్చి మైక్ పట్టుకుని ఈ వక్ఫ్ బోర్డు అన్యాయం చేస్తుంది, మీ అందరి భూములు లాక్కోవాలని ప్రయత్నం చేస్తుంది, దీనికి వ్యతిరేకంగా మీరు పోరాడితే మీ వెనక నేనున్నా అని Congress leader VH Hanumantharao statement ఇచ్చిండు. నేను చూపిస్తా కావాలంటే. 294 ఎకరాలు మా 5,000 కుటుంబాలు ఖాళీ చేసి వెళ్ళిపోమని.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఒక చిన్న ఇది కళ్యాణ్ గారు, వక్ఫ్ బోర్డు దాన్ని తీసుకున్నదా లేదా ఉందా, 70 సంవత్సరాల తర్వాత అది క్లెయిమ్ చేసింది వక్ఫ్ బోర్డు. అంతకు ముందు దానికి మున్సిపాలిటీ పర్మిషన్స్ ఇచ్చి ఉంటుంది, అన్ని పర్మిషన్లు వచ్చి ఉంటాయి కదా.
అవును, అన్నీ వచ్చినాయి.